హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V raitunestham YouTube channel. నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఈరోజు మా తోటలోకి అయితే రావడం జరిగింది. సో మా తోట ఏ విధంగా ఉందో చూద్దామని చెప్పేసి వచ్చాను. ఈరోజు ఆదివారం కాబట్టి. అట్లనే దాంతోపాటుగా మనము పోయిన సంవత్సరం పోయిన వారం చెప్పాను కదా, సో పోయిన వారం అయితే మనము RED GOLD అయితే మనం స్ప్రే చేయించడం జరిగింది మన తోటలో. సో ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న తోటలకి అన్నిటికీ కూడా సో నల్లి అంటే మా మా చుట్టుపక్కలనే కాదు, సో మనకు ఎక్కడ చూసినా నల్ల తామర అదేవిధంగా ఎర్రనల్లి అటాక్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి అని చెప్పేసి మన తోటలో కూడా అటాక్ అయింది. సో మనం అతిథులేం కాదు కదా, సో దానికోసం అని చెప్పేసి నల్లి అటాక్ అనేది కూడా అవుతుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు మనము ఈ RED GOLD అనేది మనం స్ప్రే చేయించుకోవడం జరిగింది. సో RED GOLD స్ప్రే చేసుకున్న తర్వాత ఈ రోజుకి కరెక్ట్ అంటే మంగళవారం రోజు స్ప్రే చేసాము. సో చేసినప్పటి నుండి సో ఎట్లా ఉంది మా తోట అనేది చూద్దాము. అంతకుముందు మనకు ఒక్కొక్క చెట్టును దులిపితే మనకు ఒక మినిమం ఒక నలభై యాభై వరకు ఎర్రయి కానీ లేకపోతే నల్లయి కానీ అట్లా ఉండేది. అదేవిధంగా పూతలలో కూడా బాగానే ఉండేది. ఓ పూతలో చూస్తే పదిహేను ఇరవై ఇరవై ఐదు ముప్పై అట్లా ఉండేది, ఏది నల్లయి కానీ ఎర్రయి కానీ. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉందని చెప్పేసి ఒకసారి మా బాబుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా తోట క్వాలిటీ కూడా చెప్తున్నా కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. సో మిగతా తోటలతో నేను ఆల్మోస్ట్ పొద్దున్న నుండి చూస్తున్నాను, ఒక పది పదిహేను ఫీల్డ్ అయితే చూశాను. సో దాంట్లో ఏది బెటర్గా ఉందని చెప్పేసి అంటే కూడా మనం చెప్పొచ్చు, మనది మా తోట ఏదైతే ఉందో కొంచెం సూపర్గా ఉంది. సో ఇప్పటివరకు నల్లి అటాక్ అనేది నల్లి అనేది కంట్రోల్లో ఉంది. దాంతోపాటుగా మనకు గ్రోత్ కూడా ఎక్కడ ఆగలేదు, గ్రోత్ కూడా ఎక్కడ ఆగలేదు. సో వచ్చేటువంటి పూత ఏదైతే ఉందో పూత కూడా కిందగా మారుతుంది. సో ఒకసారి చూద్దాం, ఒకసారి మా బాబుతో మాట్లాడేసి ఎప్పుడు స్ప్రే చేసిండు, స్ప్రే చేసే ముందు ఎట్లా ఉంది, సో స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉంది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పే, ఎట్లుంది తోట ఇప్పుడు పోయిన వారానికి ఇప్పటికి
కొద్దిగా మార్పు వచ్చింది.
మార్పు అంటే ఏ రకంగా మార్పు వచ్చింది, ఏ మందు కొట్టినావు, అది వివరాలు చెప్పు.
ఇవే కొట్టిన వీటి పేరు Red gold.
ఏది red gold? Okay, రెండు బాటిల్ రెండు సెట్లు కొట్టినావా?
రెండు కొట్టిన.
రెండు కొట్టిన తర్వాత అంటే రెండు కొట్టకంటే ముందు ఎట్లా ఉండే?
పేను బాగుండే, ఎర్ర పేను,
ఏది ఎర్రదిన్ను
ఎర్ర పేను నల్లది
పూతలలో రెండు ఉండేనా?
రెండు ఉండే.
పూతల ఓకే. సో
కొట్టాక కొంచెం కంట్రోల్ అయ్యి కొమ్మ తేడాగా వస్తుంది,
తేడాగా వస్తుందా?
పిందెలుస్తా పడతాయి.
ఓకే, అంటే పూత పూత ఏదైతే ఉందో పూత పిందగా మారుతుంది.
ఇదే మారుతాను.
ఓకే, ఎందుకంటే నల్లి లేదు కాబట్టి, నల్లి కంట్రోల్ అయింది కాబట్టి మనకు మారుతా ఉంది.
అప్పుడు అప్పుడు ఇంత ఒక్కొక్క రెండు పూతలు వస్తలేవు మొత్తం.
ఇది పోయిన పోయిన వారం వచ్చి చూసినాం కదా మనం. సో పోయిన వారం చూసినప్పుడు ఎట్లా ఉంది?
పెనుమర వచ్చినప్పుడు పూతల ఇరవై ఇరవై ఐదు
ఎర్ర నల్లి ఉండే, ఎర్రది కర్రది.
ఎర్ర
ఓకే, మరి ఆహా ఇప్పుడు చూడండి మనకు
ఎర్ర ఎర్రనల్లి కంట్రోల్ అయింది.
ఒకసారి చూడండి ఎట్లా ఉంది. హార్డ్లీ ఉంటే దీంట్లో ఒక రెండు మూడు రెండు ఏమో నల్లవి కనబడుతున్నాయి, ఒక నాలుగైదేమో ఎర్రవి కనబడుతున్నాయి చూడండి పూతలలో.
అది ఏమన్నా మందు గట్టిగా పడని కాడ మనం ఊపుకుంటూ పోతాం కదా,
ఓకే, నువ్వు ఏ పంపుతో స్ప్రే చేసినావు?
బుర్ పంపే పెట్రోల్ పంపుతాను.
పెట్రోల్ పంపు. ఆహా, పెట్రోల్ పంపుతో స్ప్రే చేసినప్పుడు ఏంటంటే కొంచెం స్పీడ్గా వెళ్తా, స్పీడ్గా పోకుండా స్లోగా పోమంటావు. ఓకే, అంతకుముందు నల్లి పూతలలో ఎంత ఉండే ఒక్కొక్క పూతలో?
ఇరవై ఇరవై ఐదు కుప్పల కుప్పలే ఉండే, కుప్పల కుప్పలే ఉండే, కుప్పల కుప్పలు ఉంటేనే ఇక నిమ్మగా నిలబడే కొట్టినా, బాగా ఉరకకుండా సుతా నిమ్మగా నిలబడే కొట్టినా.
ఓకే ఓకే, మరి ఏమైనా గ్రోత్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది,
ముడత గిట్లా క్లియర్ అయిందా?
అయింది. మళ్ళా మళ్ళా చిన్నాకు పెట్టుకొని వస్తుంది, మరి చిన్నాకుతో వస్తుంది,
ఓకే, ఏది అదేనా?
చిన్నాకుతోని
పురుగు కూడా ఉంది అన్నట్టుంది అంతకుముందు.
అంత వస్తా కొంచెం సన్నబురుగు ఉండే, సన్నబురుగు కంట్రోల్ అయింది,
సన్న పురుగు కూడా పోయింది.
సన్నబురుగు కంట్రోల్ అయింది.
ఓకే, సో మనం అంటే పోయిన వారం కూడా చూసినాం కానీ మనకు ఆల్మోస్ట్ ఆల్ ఒక చెట్టుకైతే రెండు రెండున్నర కిలోలు అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఏంటంటే పైన స్టెప్ కావాలి, దాంతో పాటుగా నల్లి కంట్రోల్ అవ్వాలని చెప్పేసి అన్నట్టుగా మనము ఈ RED GOLD ఏదైతే బాటిల్స్ ఉన్నాయో సో RED GOLD అయితే మనం స్ప్రే చేయించుకోవడం జరిగింది. సో స్ప్రే చేసిన తర్వాత ఒకసారి చూడండి, మీకు చిట్టాకు అనేది రావడం జరుగుతూ ఉంది. ఓకే, చిట్టాకు రావడం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా మనకు
ఇక మండ ఎంత అయితే ఆకు చెట్టు తేడా ఉంటే ఏమంత మా ఈ ఊరే ఎత్తనే ఉంటుంది.
ఓకే, సో మనం RED GOLD స్ప్రే చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఆకు అనేది చిట్టాకు రావడం జరుగుతూ ఉంది. సో ఇలాంటి ముడత కూడా లేదు చూడండి, ఒకసారి మంచిగా లేతగా వస్తుంది. సో పూతల్లో కూడా చూద్దాము ఒకసారి కంట్రోల్లో ఉందా లేదా అని చెప్పేసి అన్నట్టుగా ఒకసారి ఇంగో చూడండి, ఒకసారి దాంట్లో కదులుతూ ఉన్నాయి. సో ఒక అంతకుముందు మనం చూసినట్లయితే పోయిన వారం చూసినట్టు ఒక పూతలో దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై పదిహేను ఉండేది. సో ఇప్పుడు కనుక చూద్దాము దీంట్లోనే ఒకసారి నలిపి చూస్తాను. సో ఓకే, ఒకటి రెండు రెండు అయితే కదులుతూ ఉన్నాయి. సో ఇట్లా ఉందంటే మన కంట్రోల్లో ఉన్నట్టే. దీంట్లో కూడా చూడండి, సో దీంట్లో ఒక్కసారి చూద్దాం. ఓకే, మూడు నల్లవి ఉన్నాయి, మూడు బయటకు వచ్చేసినాయి, ఎర్రవి ఒక నాలుగైదు ఉన్నట్టున్నాయి. సో ఒక్కొక్క పూతలో మనకు ఐదారు కనబడతా ఉన్నాయి, అంటే ఓవరాల్గా ఎర్రది నల్లది. సో దీని అంటే కంట్రోల్లో ఉన్నట్టే. ఒక్కొక్క పూతలో చూసినట్లయితే మనకు కొన్నిట్లయితే లేవు, కొన్నిట్లయితే ఉన్నాయి. ఓకే, సో చూడండి మన తోట కూడా అందరి తోట పాటు తోటలతోనే వాతావరణం చేంజెస్ ఉంటాయి కాబట్టి సో కంట్రోల్లో ఉంది. సో ఆకు వచ్చే ఆకు కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. సో నేను బయట ఫీల్డ్ చూశాను కదా, సో ఫీల్డ్లో చూసినప్పుడు ఇంతగానో ఆకు లేదు. మనం అంతకుముందు కూడా చూసినప్పుడు మనకి ఏంటంటే నీట్గానే ఉంది. ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత కూడా మంచిగా నీట్గా వస్తుంది గ్రోత్. సో నల్లేటాకు లేదు కాబట్టి తెల్లదోమ తెల్లదోమ అంతకుముందు ఉండే కదా, తెల్లదోమ కూడా ఉందా ఇప్పుడు కనబడుతుందా?
అవపడతాడు.
ఇప్పుడైతే లేదు మరి.
సో తెల్లదోమ అటాక్ కూడా లేదు. ఆ వచ్చే ఆకు కూడా మంచిగా నీట్గా వస్తూ ఉంది చూడండి. ఇప్పుడు స్ప్రే చేసి ఏ రోజు మంగళవారం స్ప్రే చేసినావు కదా, ఈ రోజుకి మంగళవారం అంటే మంగళ బుధ గురు శుక్ర శని ఆది, ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది.
మంగళవారం
సో ఆరు రోజులు కూడా మరి తోట ఏమైనా చేంజెస్ కనబడుతున్నాయి ఇప్పుడు మనకు?
కనపడతా కనపడతా చెడతాను పడతాను.
తేడాదాన్ని కనబడుతుంది. నల్లి కంట్రోల్లో ఉంది. ఓకే, నల్లి మొత్తానికి మొత్తానికి పోదండి. మనం ఏ మందు కొట్టినా నల్లి మొత్తానికి మొత్తానికి పోదు.
మొత్తం పోగా ఒక్కటి రెండు ఉంటే ఏం చేస్తుంది, ఒక్కటి రెండు ఉంటే ఏం చేయదు, ఒక్కటి రెండు ఏం చేస్తుంది కానీ బాగా బాగుంటేనే ఇబ్బంది పెడుతుంది.
ఎందుకంటే ఆహా దీంట్లో కూడా చూడండి మనకు నల్లి కంట్రోల్లో. ఓకే, దీంట్లో మహా అంటే ఒకటి, ఓకే రెండు రెండు ఉన్నాయి.
మళ్ళీ రేపు మళ్ళీ దాస్తా, మళ్ళీ రేపు దాస్తే ఆయన చూసిపోతుంది.
అదే అదే. సో పూర్తి కంట్రోల్లోకి వస్తుంది మనకు, అంతే కదా. ఇది కూడా ఏంటంటే మనకు ఇది కూడా ఒక షుగర్ అంటే డయాబెటీస్ అంటే షుగర్ రోగం వచ్చినట్టే. ఎందుకంటే పూర్తిగా అంటే పూర్తిగా అంటే కంట్రోల్ అవ్వదు. దీని ఏంటంటే మెయింటైన్ చేసుకుంటూ పోవాలి. ఓకే, ఇది నల్లి మన దాంట్లో ఉండదు అని చెప్పేసి అనుకోవద్దు. సో ఇక్కడ కూడా చూడండి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి ఒకసారి.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
చిట్టాకు వస్తుంది, దాంతోపాటుగా గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయి, ఈ నాలుగైదు రోజులు వచ్చినాయి ఈ గ్రోత్ అంతా కూడా. సో గ్రోత్ అంతా కూడా ఈ మధ్యలో వచ్చినాయి. సో మీరు లాస్ట్ పోయిన వారం చూపించాను కాయలు క్రాప్ సెట్టింగ్ అనేది ఎట్లా అయిందని చెప్పేసి అంతా కూడా చూపించాను. సో అందుకోసం అని చెప్పేసి చూపించట్లేదు, ఎందుకంటే మా ఎప్పటికీ ఏం చూపించాలని చెప్పేసి. సో చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్, ఇది పైన స్టెప్ వచ్చింది. ఓకేనా?
బాగా వత్తకు అట్లా కొంచెం సందులు చేయి, బాగా వస్తే నడవరాదు, మళ్ళా అటే వంగుతుంది, ఒత్తుకుంటుంది చెట్టు.
సో నడవడానికి కూడా రావడం లేదు.
కొద్దిగా మనిషి దారిపోయేటట్టు.
ఒకసారి చూడండి, ఇంకో ఈ ఆకులు అంటే కొనలు మాడిపోవడం అట్లాంటిది అయితే ఏం కనబడట్లేదు. ఏమైనా కనబడుతుందా కొనలు మాడిపోయినట్టు ఎక్కడన్నా?
ఏం లేదు ఏం లేదు.
కొనలు మాడిపోతలేవు అంటే ఇక మనకు గ్రోత్ వచ్చినట్టే, నల్లి అనేది కంట్రోల్లో ఉన్నట్టే. ఒకవేళ కొనలు మాడిపోయినట్లు ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు దాంట్లో బ్లాక్ త్రిప్స్ అదేవిధంగా ఎర్ర ఎర్ర నల్లి ఉందని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి. సో ఇదంతా కూడా పాతాకు మీరు చూస్తున్నారు కదా, పాతాకు వేరే కలర్లో ఉంది. సో మన కొత్తగా వచ్చే ఆకు ఏదైతే ఉందో నీట్గా లేతాకు పచ్చ రంగుకి రావడం జరుగుతూ ఉంది చూడండి ఒకసారి. సో ఇక్కడ కూడా చూడండి లేతాకు పచ్చ రంగులో వస్తున్నాయి. సో నల్లి అటాక్ అనేది వచ్చే ఇగురు కూడా మంచిగా లేతగా ఎలాంటి డ్యామేజ్ లేకుండా వస్తుంది చూడండి. సో ఈరోజు కొట్టి మనం ఆరు రోజులు అవుతుంది కదా, సో ఆరు రోజులకు ఈ విధంగా కనబడుతూ ఉంటుంది. సో ఇంతకుముందు మనము వేరే వాళ్ళ తోట కూడా కొట్టిన తర్వాత నాలుగు రోజులుగా చూసాము. సో వాళ్ళ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. సో అది ఇంకో రెండు మూడు రోజుల వరకు అయితే మనకు ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి మనకు ఆ డౌట్ అనేది క్లియర్ క్లియర్గా కనబడుతూ ఉంటుంది. సో ఒకసారి ఒకసారి చూడండి మనకి ఎట్లా ఉందో.
ఇప్పుడే
లేతగా గ్రోత్ వస్తూ ఉంది. గ్రోత్తో పాటుగా మనకు ఇక సిక్స్ డేస్ అయింది కాబట్టి మనకి ఈ విధంగా కనబడుతూ ఉంది. ఓకే, సో తోట అంతా కూడా నీట్గా వస్తూ ఉంది, ఎక్కడ ముడత గిట్లా ఏం లేకుండా. సో నల్లి కంట్రోల్లో ఉంది కాబట్టి సో ఈ విధంగా ఉంటుంది. సో గ్రోత్ కూడా స్టార్ట్ అయిందా బా?
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
కనబడినట్టు కనబ గ్రోత్ కనబడుతుంది కదా.
గ్రోత్ ఉన్నది.
సో మనకు గ్రోత్ ఆగిపోలేదు. మొన్న చూస్తేనే కొంచెం అక్కడికే ఆగిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు లేతాకు కనబడతా ఉంది కదా,
గ్రోత్ ఉంటేనే కదా మనకు.
లేతాకు పచ్చరంగా కనబడేది.
లేతాకు పాత పాత పూత.
ఇంకో ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చిన పూత వచ్చినట్టే పిండి అవుతుంది. సో నల్లి అంటే నల్లి తీవ్రత అనేది కొంచెం తక్కువనే ఉంది. సరే చూడండి, ఓకే ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. వచ్చిన పూత ఏదైతే ఉంటుందో వచ్చిన పూత వచ్చినట్టు పిండి అవుతుంది చూడండి. ఈ మధ్యలో వచ్చిన పువ్వు పిందెలు ఇవన్నీ ఇగో చూడండి ఒకసారి. లేకపోతే మనకు నల్లి కంట్రోల్ లేకపోయింది అనుకోండి, ఈ పూత అంతా కూడా డ్రాప్ అయిపోయేది. పూత డ్రాప్ అయిపోయేసి మనకు పిందెగా ఉండకపోయేది, అసలు కొత్త పిందె అనేది మనకు దిగకపోయేది. కానీ చూడండి, సో మనము ప్రికాషన్ కూడా కొట్టుకోవచ్చు. మన చేనులో పూతలు కనుక ఒకటి రెండు అట్లా లేదా నాలుగైదు పూతలు కనబడ్డా కూడా, నాలుగైదు కనబడ్డా కూడా పూతలో, సో ఇది స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ డ్యామేజ్ అనేది ఉండదు. సో నేను అదే పని చేశాను. సో అది చేస్తేనే చూడండి ఇప్పుడు పిందెగా మారుతుంది. ఇది కూడా మామూలుగా అయితే ఈ స్టేజ్లో ఏంటంటే మనకు పూత అనేది నిలవనీయదు, ఎందుకంటే నల్లి అనేది రసం పీలుస్తూ ఉంటాయి కాబట్టి, పుప్పొడిని పీలుస్తూ ఉంటాయి కాబట్టి సో మనకు ఇది నిలిచే అవకాశం ఉండదు. కానీ అట్లాంటి స్టేజ్లో కూడా మనకు చూడండి ఈ మధ్యలో వచ్చినాయి కదా ఇవన్నీ, ఈ మధ్యలో ఈ వారం నాలుగైదు రోజులు వచ్చినాయి పిందెలు ఇవన్నీ, ఈ చిన్నవన్నీ కూడా. ఇది ఒకటని చెప్పేసి కాదు. సో ఈ చెట్టు కూడా చూడండి, సో పూత డ్రాప్ కాకుండా చేస్తుంది. దాంతోపాటుగా పూత డ్రాపింగ్ లేదు, దాంతోపాటుగా వచ్చిన పూత వచ్చినట్టు పిందెలు అవుతున్నాయి. ఇంకొక చెట్టుకు చూపిస్తే చూడండి ఎట్లా ఉన్నాయి. సో దీనికి ఈ మధ్యలో వచ్చిన చూడండి ఎన్ని పూత ఎన్ని పిందెలు అయినాయి చూస్తున్నారు కదా. అంటే డ్రాపింగ్ అనేది లేదు, పూత డ్రాప్ అనేది లేదు కాబట్టి పిందెగా మారుతుంది చూడండి. ఇదైనా ఈ మధ్యలో వచ్చింది, ఇది ఈ మధ్యలో వచ్చింది, ఇది కూడా కాబోతుంది. సో దాంతోపాటుగా ఇది ఇగో ఇది ఇగో ఇది ఇగో ఇక్కడ చిన్నగా వస్తుంది ఇది. సో ఇవన్నీ కూడా మనకు పూత డ్రాప్ కాకుండా ఉండడం వల్ల, నల్లి అనేది కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల మనకు ఈ పూత ఎంత వచ్చినా కూడా పిందెగా మారుతుంది. సో అందుకోసం అంటున్నా RED GOLD అనేది the best అని చెప్పేసి చెప్పొచ్చు. మనకు పదహారు వందల రూపాయలకు ఎకరం పడుతుంది. సో కాబట్టి మనము వేరే ఇప్పుడు ఎక్స్పోనోస్ గ్రాసి అనార్బీలు కొట్టుకుంటే మాత్రం మనకు మూడు వేలు, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఆరు వందలు ఇట్లా అవుతూ ఉంటుంది. సో అలాంటి మనకు ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. సో మరి RED GOLD కొట్టిన తర్వాత ఎట్లా ఉంది ఇప్పుడు మన తోట పరిస్థితి? బాగానే ఉందా?
బాగానే ఉంది,
ఓకే, మరి తోట రైతులు కూడా ఏం చెప్పొచ్చు?
కొట్టుకోవచ్చు, పర్వాలేదు.
పర్వాలేదు,
రిజల్ట్ అంటే కం నల్లి కంట్రోల్ చేయడంలో ఎట్లుంది చెప్పు.
బాగానే ఉన్నది, బాగానే ఉన్నది.
గ్రోత్ అంటే మనం అనుకున్నట్టు వస్తుందా? ఇప్పుడు ఆల్మోస్ట్ రా పోయినసారికి ఇప్పటికి పెరిగినట్టు అనిపిస్తుంది నాకు. అంతకుముందు ఆల్మోస్ట్ అలు ఇక్కడ వరకు ఉండేది, అట్లాంటిది కాస్త ఇప్పుడు కొంచెం అయితే పెరిగినట్టు అనిపిస్తుంది. చూద్దాం, ఇప్పుడు మళ్ళీసారి తెచ్చుకున్నాం కదా,
మళ్ళీసారి తెచ్చిన, తెచ్చి ఇది ఒక్కసారి కొడతా, మళ్ళీ ఏమంటే మూడోసారికి అప్పటి వరకు ఎండలు గిండలు వస్తాయి,
చూపించు. అప్పుడు ఎర్రనల్లి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి నల్లది ఏదైనా మనం ఏదైనా చేయొచ్చు.
కంట్రోల్
ఓకే చూపించు, మిగతా ఏం కొడుతున్నావా?
ఈసారి మళ్ళీ ఈ RED GOLD కొడతా.
RED GOLD ఈ పాతయే కదా ఇవి, ఇప్పుడు మళ్ళీ తెచ్చుకున్నావుగా.
తెచ్చుకున్నా.
RED GOLD RED GOLD కొట్టిన తర్వాత బ్లూ బాక్స్ కొడదాం. ఇంకోటి ఇంకోటి RED GOLD రెండు ఎకరాలు కాబట్టి మళ్ళీ రెండు చంపుడే.
ఇవి మళ్ళీ పట్టుకొచ్చిన, మళ్ళీ తీసుకున్నా.
ఇది కొట్టిన తర్వాత బ్లూ బాక్స్ కొట్టేసాయి, ఎందుకంటే మనకు నల్లి మొత్తం అంతా కంట్రోల్లోకి వస్తుంది రెడ్ గోల్డ్తోని.
ఇది కొట్టినాక
ఇక అదేంటంటే మన క్రాప్ సెట్టింగ్ ఏది బ్లూ బాక్స్ అనేది, బ్లూ బాక్స్ ఏదైతే ఉందో క్రాప్ సెట్టింగ్ పనికి వస్తుంది. ఓకే, దాంతో ఏంటంటే మన ఎర్రనల్లి కూడా పోతుంది, కాకపోతే దీంతో ఏంటంటే బ్లాక్ పోతుంది. కానీ దాంతో బ్లూ బాక్స్తో మనకి ఏంటంటే ఎక్కువ పూత వస్తుంది, పూత మనకు ఎదుగుదల ఎక్కువ ఉంటుంది, మొక్క ఎదుగుదల.
మనకు ఈ కాపు అంటే ఆ బ్లూ బాక్స్ కొట్టాకనే వచ్చింది.
ఏ చెట్టుకు ఇప్పుడు ఇప్పుడున్న కాయ చెట్టుకి ఎంత ఉంటుంది దగ్గర దగ్గర?
ఇప్పుడున్న కాయ ఉంటుంది ఒక కిలోన్నర అంతే.
పోయినసారి వేరే మన ఆయన సీఎం వచ్చేసి రెండు కిలోలు ఉంటుంది అని చెప్పేసి అన్నాడు సీనాని రైతు వచ్చి.
అన్ని చెట్లకు ఉంటాయా? ఒక్కో చెట్టుకు ఉంటుంది, ఓ చెట్టుకు తక్కువ ఉంటుంది, ఓ చెట్టుకు.
ఒకసారి క్రాప్ సెట్టింగ్ చూద్దాం ఎట్లుందో. ఒక్క నిమిషం నేను వస్తాను. ఓకే, అది వన్ సైడే కదా, ఇటువైపు ఇటువైపు చూడు, ఇటువైపు తిప్పు. అటు కాదు, ఇటు ఇటు ఇటువైపు. అటు ఇటు కనబడుతుంది. ఓకే వదిలిపెట్టు. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన చెట్లకు
ఇప్పుడే పిందే అది, ఇప్పుడే ఇప్పుడే పిందే. ఇవి ఇవి కావాలి, ఇవన్నీ పిందెలే.
లేకపోతే అది ఇప్పుడు RED GOLD కొట్టకపోతే అది కూడా పోయేదేనా?
పోయే పోయే
నల్లి కంట్రోల్లో ఉంది కాబట్టి మనకు ఓకే బెటర్ అయిపోయింది. లేదా పూత అనేది కిందగా మారపు.
పూత కూడా మొత్తం ఊసేపోవాలి, పూత ఊసే.
ఏం బాగా అయితే చెట్టు ఖరాబ్.
ఆహాహా. సో ఎక్కడైనా గట్లే ఉంది. ఇక దీని కూడా ఇప్పుడు వచ్చినాయి ఇక్కడ కొన్నిట్లో, కొందరు దాంట్లో అయితే అసలు పూతలే లేవు, మొత్తం వట్టించి మొండేలే ఉన్నాయి.
నల్లి బాగున్న కాడ పూత ఉండదు.
ఆ.
నల్లి తక్కువ ఉంటే చెట్టుకో ఇంత పూత కింద దిగుతా ఉంటుంది.
పూ- అదే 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 ఇవన్నీ కూడా ఈ మధ్య వచ్చినాయి నాకు తెలిసి.
నల్లి బాగున్నాక దిగదు ఇక.
ఇగో అంతకుముందు పురుగు నట్టున పురుగు కొట్టింది, ఇది కొట్టిన తర్వాత పురుగు కూడా పోయింది.
నల్లి లేకుంటే పూత అదే వస్తుంది ఆటోమేటిక్.
ఆ.
నల్లి బాగుంటేనే రాదు,
అదే అదే ఇగో చూడండి పూత, ఆ, పిందె పూత వస్తుంది కానీ పిందె పిందెగా మారదు.
నల్లి ఉంటే రాదు.
ఆ.
అయిపోతుంది.
అదే అదే చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్.
నల్లి నల్లి కూడా ఈ మిరపకాయ బారినా కానీ మచ్చలు
ఆ.
ఇందే బెల్లం కలర్ అయితే.
ఆ.